రాష్ట్రంలోనే అత్యధికంగా ఆదాయం వసూలు చేసిన గజ్వేల్ ప్రజ్ఞాపూర్ డిపో మొదటి స్థానంలో నిలిచిందని డిపో మేనేజర్ పవన్ చెప్పారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ బస్ డిపోలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డిపో మేనేజర్ పవన్ మాట్లాడారు. గజ్వేల్ ప్రజ్ఞాపూర్ డిపోలో డెబ్బై ఐదు బస్సులు నడవగా అందులో నలభై ఏడు ఆర్టీసీ సంస్థ బస్సులు, మిగతా ఇరవై ఎనిమిది ప్రైవేటు బస్సులు ఉన్నాయన్నారు. వీటి ద్వారా వివిధ రూట్లలో బస్సులు నడుస్తాయని ఆయన తెలిపారు. ప్రతిరోజు గజ్వేల్ ప్రజ్ఞాపూర్ డిపో బస్సుల ద్వారా ముప్పై ఆరు వేల మంది ప్రయాణికులు ప్రయాణిస్తుంటే రాఖీ పండుగ సందర్భంగా సుమారు అరవై రెండు వేల మంది ప్రయాణికులు ప్రయాణించారని, అత్యధికంగా డిపో నుండి జేబీఎస్ రోడ్లో బస్సులను నడపగా మహాలక్ష్మి పథకం ద్వారా పద్నాలుగు పాయింట్ రెండు ఆరు లక్షల రూపాయలు నగదు రూపంలో ఎనిమిది లక్షల రెండు వేల రూపాయల ఆదాయం వచ్చిందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ డిపో మొదటి స్థానంలో ఉండగా హుజూరాబాద్ రెండవ స్థానం, దుబ్బాక మూడవ స్థానంలో ఉన్నట్లు ఆయన తెలిపారు. గజ్వేల్ ప్రజ్ఞాపూర్ డిపో ప్రారంభమైనప్పటి నుండి మొట్టమొదటిసారిగా పెద్ద ఎత్తున డిపోకు ఆదాయం రావడం పట్ల కార్మికులను డిపో మేనేజర్ పవన్ అభినందించారు.
ఈ సంవత్సరం రాఖీ పూర్ణిమ సందర్భ సందర్భంగా ఎండి గారు, అలానే మా ఈడీ గారు, అలానే ఆర్ఎం గారి ఆదేశాల మేరకు మేము స్పెషల్ బస్సెస్ని ప్లాన్ చేసి ఆపరేట్ చేశాము. దానికి పూర్తి సహకారం మా డిపో స్టాఫ్ నుంచి అందింది. దాని ప్రతిఫలమే ఈరోజు మన ఆర్టీసీలో ఉండే అన్ని డిపోలలో కంటే అధిక ఓఆర్తో నూట నలభై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఐదు పర్సెంట్ ఓఆర్తో నెంబర్ వన్ పొజిషన్లోకి చేరగలిగాము. ఇది జీపీపీ డిపో స్థాపించినప్పటి నుంచి, అంటే పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి ఈ రోజు వరకు అత్యధిక ఓఆర్ నమోదైంది. దీని అంతటికీ సహకరించిన మా కుటుంబ సభ్యులైన జీపీపీ డిపో సంస్థ సిబ్బందికి, అలానే మమ్మల్ని నడిపించిన మా సీనియర్ ఆఫీసర్లకి అందరికీ నాకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు. అండ్ మమ్మల్ని ఆదరిస్తున్న ప్రయాణికులందరికీ మా నమస్సుమాంజలు. ఇలానే మీ ఆదరణ ఇంకా ముందు కూడా ఉంటుంది అని ఆశిస్తున్నాను.
పనిచేస్తున్నటువంటి మా కార్మిక సోదరి సోదరిమణులకు మరియు మా ఆఫీసర్స్కి, డిఎం గారికి, ముఖ్యంగా మా సిఐ గారికి అందరికీ కృతజ్ఞతలు. మేము రాఖీ పండుగ కోసం మా డిపో ఎప్పుడు కానీ మేము వెనకాల ఉంటున్నాం వెనకాల ఉంటున్న బాధ చాలా ఉండేది మాకు. ఇప్పుడు రీజన్ మన స్టేట్లోనే ఫస్ట్ వచ్చిందంటే చాలా సంతోషంగా ఉంది. అసలు ఎక్కడ పట్టరాని సంతోషం చాలా ఉంది మాకు. అందరిలో ఒక గుర్తింపు, జీపీపీ అంటే ఎక్కడో మూలకుందిలే అనేది కాకుండా మేము చాలా ముందున్నామని అందరికీ ప్రతి వాళ్ళ నోట్లలో జీపీపీ చాలా కష్టపడ్డారు, చాలా తెచ్చిండ్రు. అందరికీ ప్రయాణికులు కూడా మాకు చాలా సహకరించారు. ఎంతమందిని ఎక్కించుకున్నా ఇంకా తక్కువే అనిపించేది మాకు. ఎందుకంటే మాకు ఆదాయం ఇంకా రావాలి ఇంకా రావాలనే దాంతో చాలామందిని తీసుకెళ్ళినాము. మా ఆఫీసర్స్ కూడా రోడ్లపైన చాలా ఎక్కడ పడితే అక్కడ వాళ్ళు, మేము ఎక్కడ ఉంటే మా ధైర్యం, ఎందుకంటే ఏదన్నా ఇబ్బంది అవుతుంది అంటే అక్కడ మా డిఎం సార్ ఉన్నారు మేము చెప్పుకుంటాంలే, ఇక్కడ మా వాళ్ళు ఉన్నారు మేము చెప్పుకుంటాంలే అనే ధైర్యంతో చాలా ముందుకెళ్ళినాము. మా డిపో ముందున్నందుకు మేము చాలా సంతోషంగా ఉన్నాము.